Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో Mumbai Indians versus Delhi Capital మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అందుకుంది. ఈ విజయంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తొలి విజయం అందుకుంది ముంబై ఇండియన్స్. అయితే ఈ విజయంతో మన ముంబై ఇండియన్స్ వచ్చేసరికి కొన్ని రికార్డులు కూడా బద్దలు కొట్టడం జరిగింది. అదేవిధంగా మ్యాచ్ గురించి రివ్యూ కూడా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో match number twenty Mumbai Indians versus Delhi Capital మధ్య వాంఖడే వేదికగా అయితే మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. విజయంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తొలి విజయం నమోదు చేయడం జరిగింది. ముంబై ఇండియన్స్ వరుస ఓటములకు ముంబై ఇండియన్స్ బ్రేక్ చేసి ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన విజయంతో విజయం అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ అంతగా ఆడలేదంటే ఢిల్లీ కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముంబై నిర్దేశించిన లక్ష్యానికి ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ రన్స్ తేడాతో ఓడిపోవడం అంటే ఢిల్లీ క్యాపిటల్ కూడా అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ముంబై ఇండియన్స్ అంత ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో కొంచెం ఫేవర్గా ఉండడంతో ముంబై ఇండియన్స్ గెలిచ గెలవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో మాత్రమైతే బ్యాటింగ్లో అద్భుతంగా రాణించిన కానీ బౌలింగ్లో దారుణంగా అంటే దారుణంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. జస్ప్రీత్ బుమ్రా, గెరాల్డ్ కోటేజ్ అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగింది ఈ మ్యాచ్లో, అందుకే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి రొమారియో షెపర్డ్ అద్భుతమైన ఇన్నింగ్స్తోనే ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చివరిలో అతను చేసిన బ్యాటింగ్ వల్లనే ముంబై ఇండియన్స్ ఈ విజయం దక్కింది. లేకపోతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఢిల్లీ చేతిలో ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఓడిపోయేది. ఎందుకంటే చివరి మూడు ఓవర్లోనే మన చివరి నాలుగు నుంచి ఐదు ఓవర్లోనే ముంబై ఇండియన్స్ వచ్చి దాదాపు తొంభై పరుగులు పైగా సాధించింది. అందులోనే రొమారియో షెపర్డ్ వచ్చేసరికి కేవలం పది బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. అందులో మూడు ఫోర్లు, నాలుగు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. రొమారియో షెపర్డ్ అద్భుతమైన ఇన్నింగ్స్ తోటేనే ముంబై ఇండియన్స్ విజయం దక్కిందని చెప్పుకోవచ్చు, ఎలాంటి అనుమానం లేదు. ముఖ్యంగా లాస్ట్ ఓవర్లో నోర్జా నోర్జా బౌలింగ్లో మాత్రం అయితే రొమారియో మాత్రం అయితే ఇరిగా తీసి ఆరేసాడని చెప్పుకోవచ్చు. ఆ ఒక్క ఓవర్లే దాదాపు ముప్పై రెండు పరుగులు రాబట్టాడు రొమారియో షెపర్డ్ మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే రొమారియో షెపర్డ్ ఆల్రౌండర్ ప్రదర్శనతోనే ముంబై ఇండియన్స్ విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో వచ్చేసరికి రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేయడం జరిగింది, ఐదు వికెట్లు కోల్పోయి. మొదటగా వచ్చిన ఓపెనర్ ఇషాన్ కిషన్ కానీ రోహిత్ శర్మ కానీ మ్యాచ్లో అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. రో రోహిత్ శర్మ వచ్చేసరికి ఒక్క పరుగు చేస్తే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసేది, కానీ నలభై తొమ్మిది పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది అక్షర్ పటేల్ బౌలింగ్లో.
అదేవిధంగా ఇషాన్ కిషన్ వచ్చేసరికి నలభై రెండు పరుగుల వద్ద అక్షర్ పటేల్ బౌలింగ్లోనే అవుట్ అవ్వడం జరిగింది. రెండు వికెట్లను అక్షర్ పటేల్ తీయడం జరిగింది. కీలక టైంలో కీలకంగా అక్షర్ పటేల్ వ్యవహరించడం చెప్పుకోవచ్చు, రెండు కీలక వికెట్లు తీయడంలో మాత్రమైతే. తర్వాత రెండు గత మూడు మ్యాచ్ల దూరమైన సూర్యకుమార్ యాదవ్ మాత్రమైతే ఈ మ్యాచ్ డకౌట్గా తిరగడం జరిగింది. ఆ తర్వాత టపటప టపటప వికెట్లు పడుతూనే ఉన్నాయి. హార్దిక్ పాండ్యా ముప్పై తొమ్మిది పరుగులు, అదేవిధంగా టిమ్ డేవిడ్ నలభై ఐదు పరుగులతోనే రాణించారు. చివరిలో రొమారియో షెపర్డ్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడంతోనే ముంబై ఇండియన్స్ రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేయడం జరిగింది. భారీ స్కోర్ చేయడం జరిగింది. ఓవరాల్గా బ్యాటింగ్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే అందరూ అద్భుతంగానే రాణించడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి ఢిల్లీ క్యాపిటల్ బౌలింగ్ విషయానికి వచ్చినట్టయితే అక్షర్ పటేల్ ఒక్కడు కొంచెం పర్వాలేదు అనిపించేంత బౌలింగ్ చేయడం జరిగింది. నాలుగు ఓవర్లు వచ్చి ముప్పై ఐదు పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది మన అక్షర్ పటేల్ వచ్చేసరికి. అతనితో పాటు నార్జో కూడా వేశారు, కాకపోతే ధారాళంగా పరుగులు ఇవ్వడం జరిగింది. నాలుగు ఓవర్లు అరవై ఐదు రన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ బౌలింగ్ అయితే చాలా పేలవంగా అంటే పేలవంగా ఉందని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో ఢిల్లీ క్యాపిటల్ బౌలింగ్ అయితే వేయలేకపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రెండు వందల ముప్పై ఐదు లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి నిర్ణీత ఇరవై ఇరవై ఓవర్లలో రెండు వందల ఐదు పరుగులు చేయడం జరిగింది, ఎనిమిది వికెట్లు కోల్పోయి. చివరి వరకు ఢిల్లీ క్యాపిటల్ పోరాడిందని చెప్పుకోవచ్చు. చివరి వరకు రన్ రేట్ పెరగడంతోనే ఇక మ్యాచ్ మీద ఆశలు అయితే కొట్టు కోల్పోవడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్. బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పృథ్వీ షా కానీ, అభిషేక్ పోరెల్ కానీ, స్టబ్స్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా ఆడడం జరిగింది. వీళ్ళు ముగ్గురు మాత్రం అయితే ముంబై బౌలర్ల పైన అయితే ప్రతిదాడి చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పృథ్వీ షా మాత్రం అయితే ఓపెనింగ్లో ఇరగదీసి ఆడేశారని చెప్పుకోవచ్చు. కేవలం నలభై బంతుల్లో అరవై ఆరు పరుగులు చేయడం జరిగింది. అతని తోడు అభిషేక్ పోరెల్ వచ్చేసరికి ముప్పై ఒక్క బంతుల్లో నలభై ఒక్క పరుగులు చేయడం జరిగింది. వీరిద్దరు పార్ట్నర్షిప్ దాదాపు తొంభై పరుగుల పార్ట్నర్షిప్ చేయడం జరిగింది. భారీ పార్ట్నర్షిప్ పోతున్న నేపథ్యంలో మన జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన డెలివరీతోని పృథ్వీ షాను అవుట్ చేయడం జరిగింది. దీంతో ఆ పార్ట్నర్షిప్ బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఆ వెంటనే అభిషేక్ పోరెల్ ఆ వ్యక్తి వద్ద నలభై ఒక్క పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన స్టబ్స్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం చెప్పుకోవచ్చు. చివరి వరకు పోరాడడం చెప్పుకోవచ్చు. అతను తోడుగా వేరే బ్యాటర్ ఎవ్వరు కూడా సపోర్ట్గా నిలవలేకపోవడంతోనే ఢిల్లీ క్యాపిటల్ ఓడిపోవడం చెప్పుకోవచ్చు. అక్షర్ పటేల్ కానీ, రిషబ్ పంత్ కానీ, అదేవిధంగా లలిత్ యాదవ్ కానీ ఎవరంటే ఎవరు కూడా స్టబ్స్కు అయితే తోడుగా అయితే నిలవలేకపోయారు. అతను తోడుగా ఏదో ఒక బ్యాటర్ నిలబడితే మాత్రం అయితే ఇంకో లెవెల్లో ఉంటుంది మ్యాచ్ మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే స్టబ్స్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్గా రాణించడం జరిగింది. స్టబ్స్ వచ్చేసరికి కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే డెబ్బై ఒక్క పరుగులు చేయడం జరిగింది. అందులో మూడు ఫోర్ ఏడు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. స్టబ్స్కు విపరీతమైన విధ్వంసమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడు ఇంకొకరు ఆడితే మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్ ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించేది. ఇంకెవరు రాణించకపోవడంతో ఢిల్లీ క్యాపిటల్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఓడిపోవడం జరిగింది. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనము ముంబై ఇండియన్స్ అయితే తొలి విజయం అయితే నమోదు చేయడం జరిగింది. తొలి విజయం కూడా ఏదో నా మాత్రమే ఏదో లక్తో వచ్చినట్టయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే అటు బౌలింగ్లో మాత్రం అయితే దారుణంగా అంటే దారుణంగా విఫలం అవడం జరిగింది ముంబై ఇండియన్స్ మాత్రం అయితే. అటు బ్యాటింగ్లో పర్వాలేదు అనిపించిన బౌలింగ్లో దారుణంగా విఫలమైంది. ఫీల్డింగ్లో కూడా అనుకున్నంత స్థాయిలో ఫీల్డింగ్ మాత్రం అయితే చేయలేకపోతుంది ముంబై టీం మాత్రం అయితే. ఎందుకంటే ఇంత భారీ స్కోరు చేసినా కానీ ప్రత్యర్థి బ్యా జట్టు తక్కువ స్కోర్కు అవుట్ చేయడంలో మాత్రం అయితే విఫలమవుతున్నారు. ఎందుకంటే రెండు వందల ముప్పై ఐదు పరుగుల లక్ష్యాన్ని కాపాడుకోవడం కూడా బౌలర్లకు అంత ఇబ్బంది అవుతుంది ముంబై బౌలర్లకు మాత్రమైతే. మరి చూడ తదుపరి జరగబోయే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఏ రేంజ్లో రాణిస్తే అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్ ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. బ్యాటింగ్లో ఇంకో కొంచెం మెరుగ్గా ఇంకో ఇద్దరు పిల్లలు రాణిస్తే మాత్రం ఈజీగా విజయం సాధించేది. కాకపోతే అనూహ్యంగా వికెట్లు త్వర త్వరగా పడుతుండడంతో ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే నాకు మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ కానీ, రోహిత్ శర్మ బ్యాటింగ్ కానీ, అదేవిధంగా రొమారియో షెఫర్డ్ బ్యాటింగ్ మాత్రం అయితే నాకు బాగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మ్యాచ్లో మాత్రం అయితే ఇవి మాత్రం హైలైట్గానే నిలవడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాచ్ విజయంతోనే ముంబై ఇండియన్స్ ఒక రికార్డ్ అయితే బద్దలు కొట్టడం జరిగింది. ముంబై వన్ ఫిఫ్టీ విజయంతోనే ఇంతవరకు అత్యధిక విజయాలు సాధించిన జట్లు ముంబై ఇండియన్స్ టాప్ పొజిషన్లో కొనసాగుతుంది వన్ ఫిఫ్టీ తోటి. ఆ తర్వాత Chennai Super King one forty eight ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ముంబై ఇండియన్స్ టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది ప్రజెంట్ మాత్రం అయితే. ప్రజెంట్ మరి చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లో మరి ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది, ఎలా రాణించబోతుంది అనేది పూర్తి డీటెయిల్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.